Welcome back to Bigg Boss analysis. So మనకు వస్తున్న లేటెస్ట్ న్యూస్ ప్రకారం Srija reentry సో ఎంతవరకు బిగ్ బాస్ హౌస్కి హెల్ప్ అవుతుంది సో అనేది చూస్తే మనకి యాక్చువల్గా మనకు వస్తున్న అవుట్పుట్ మనకి న్యూస్ ప్రకారం శ్రీజ, హరీష్ అండ్ ప్రియా, సో వీళ్ళందరూ, మనీష్ మర్యాద, సో కొంతమంది ఇంకా కంటెస్టెంట్లు పేర్లు కన్ఫామ్ కాలేదు. సో కొంతమంది రీఎంట్రీ ఇస్తున్నారు అనేది ఒక టాక్ నడుస్తుంది. So especially Sreeja entry, so Sreeja elimination అనేది మనకి యాక్చువల్గా ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం జరగలేదు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు నామినేట్ చేయడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. సో శ్రీజ వెళ్ళిపోయింది, ఎలిమినేట్ అయింది. సో ఇప్పుడు శ్రీజ అనే వ్యక్తి మళ్ళీ కమ్బ్యాక్ ఇచ్చిందంటే ఎలా ఉంటుందనేది మనం మాట్లాడుకుందాం. సో శ్రీజ గారు ఎలిమినేట్ అయినప్పుడు సో ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో అంతా సో దాన్ని ముక్త కంఠంతో ఖండించారు. ఆడియన్స్ ఓటింగ్ కాకుండా కేవలం వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రన్స్ ద్వారా ఎలిమినేట్ చేయడం అన్యాయమని అందరూ అన్నారు. అండ్ శ్రీజ ఎంట్రీని అందరు సపోర్ట్ చేశారు. ఇప్పుడు శ్రీజ అనే ఆవిడ మన కళ్యాణ్ గారికి బాగా క్లోజ్. సో ఆటోమేటిక్గా శ్రీజ ఎంట్రీతో కళ్యాణ్ గ్రాఫ్ బాగా పెరగచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. So at the same time and Tanuja and Kalyan, so వీళ్ళ మధ్యలో ఉన్న బాండింగ్ కానీ, సో వాళ్ళిద్దరు కలిసి ఆడుతున్న సపోర్టివ్కి శ్రీజ గారి యొక్క సపోర్ట్ తోడైందంటే, so Sreeja and Kalyan and Tanuja, so వీళ్ళ ముగ్గురు కాంబినేషను చాలా బాగుంటుంది. సో మెయిన్గా కళ్యాణ్కి బాగా హెల్ప్ అవుతుంది అనిపిస్తుంది. సో బోత్ కళ్యాణ్ అండ్ తనూజ గారికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మెయిన్గా శ్రీజ గారు మన మాధురి గారికి, సంజన గారికి మంచి ధీటుగా ఆన్సర్ చెప్పగలుగుతుంది. ఎస్పెషల్లీ తనూజ గారికి కానీ మన మాధురి గారికి. యాక్చువల్గా ఆమె ఎంటర్ అయినప్పుడు కూడా, శ్రీజ గారు ఎంటర్ అయినప్పుడు, సారీ మాధురి గారు ఎంటర్ అయినప్పుడు, సో శ్రీజ గారికి అండ్ మాధురి గారికి కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చినాయి. సో మీ పేరు మాధుర్యా మాధవి అంటే, సో అది కూడా తెలియదా మీకు, అందరూ తెలుసు కదా, మీకెందుకు తెలియదు అని ఒక ఆన్సర్ ఇవ్వడంతో, అలాగే శ్రీజ ఎలిమినేట్ అవటానికి కూడా మాధురి గారు ఒక కారణమైంది. సో ఇప్పుడు శ్రీజ గారు ఎంట్రీ అయితే మాధురి గారితో శ్రీజ ఎలా ఉంటుంది? సో ఆల్రెడీ మాధురి గారు కొంచెం కూల్ అయ్యారు అండ్ కళ్యాణ్ అండ్ తనూజ గారితో క్లోజ్గా ఉంటున్నారు కాబట్టి, సో ఆల్రెడీ శ్రీజ గారు బయట నుంచి గేమ్ చూస్తున్నారు కాబట్టి, సో అంత పెద్ద అందరు ఎక్స్పెక్ట్ చేసినంత ఆర్గ్యుమెంట్స్ ఏమీ జరగకపోవచ్చు మన శ్రీజ గారు అండ్ మాధురి గారి మధ్యలో. సో మెయిన్గా సంజన గారికి అండ్ ఇమాన్యుయల్ గారికి మాత్రం గట్టిగా సమాధానం ఉంటుంది. సో భరణి గారి ఎలిమినేషన్ కార్యక్రమం కానీ, మన తనుజ గారితో తను చేసిన ఆర్గ్యుమెంట్ కానీ, at the same time mostly మెయిన్గా రమ్యకి ధీటుగా సమాధానం చెప్పగలుగుతుంది. సో రమ్య గారు వచ్చినప్పుడు కూడా తనూజ గారిని, మన కళ్యాణ్ గారిని, శ్రీజకి చాలా ఇష్టమైన కళ్యాణ్ గారిని సో అమ్మాయిలు పిచ్చోడని కొన్ని కామెంట్ చేయటం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, సో ఇవన్నీ జరిగినాయి కాబట్టి శ్రీజ గారి టార్గెట్ మెయిన్ రమ్య అవుతుంది. సో రమ్యకి ఒకవేళ హౌస్లో ఉంటే ఒక రేంజ్లో ఇచ్చి పడేస్తుంది శ్రీజ. సో శ్రీజ గారి యొక్క ఆర్గ్యుమెంట్ కానీ, సో శ్రీజ గారి యొక్క పాయింట్స్ కానీ ఒక రేంజ్లో ఉంటుందని అందరూ తెలుసు. So main and first and foremost Ramya versus and Sreeja చూడటానికి కూడా ఈడు జోడు కరెక్ట్గా ఉంటుంది. సో ఆర్గ్యుమెంట్స్ కూడా బలంగా ఉంటాయి. సో ఒక రేంజ్లో బిగ్ బాస్ ఎలివేట్ అవుతుందని చెప్పొచ్చు. కానీ శ్రీజ గారు రీఎంట్రీ అవుతారు కానీ ఎన్ని రోజులు ఉంటారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. 1 వీకా లేదు అలాగే పర్మనెంట్గా ఉంచుతారా అనేది $1 మిలియన్ క్వశ్చన్. అది వచ్చిన తర్వాతనే తెలుస్తుంది. సో ఓవరాల్గా శ్రీజ రీఎంట్రీతో సో తెలుగు రాష్ట్రాల్లోని ఆడియన్స్ అందరూ ఫస్ట్ అంతకుముందు బిగ్ బాస్ మీద ఉన్న నెగిటివిటీ కొంచెం తగ్గిపోతుంది. సో శ్రీజ గారు ఎప్పుడైతే ఎలిమినేట్ అయ్యారో ఆల్మోస్ట్ కొంచెం బిగ్ బాస్ మీద చాలా నెగిటివిటీ వచ్చింది. సో ఇది చాలా అన్యాయం, అక్రమం అని. సో దానివల్ల ఇప్పుడు శ్రీజ reentry అయితే డెఫినెట్గా బిగ్ బాస్కి కొంచెం తను చేసిన తప్పుని కరెక్ట్ చేసుకునే అవకాశం వచ్చినట్లే. సో చూద్దాం మన శ్రీజ గారి రీఎంట్రీతో ఏమేమి చేంజెస్ జరగవచ్చు. సో మెయిన్ మన కళ్యాణ్ గారికి మాత్రం ఒక రేంజ్లో ఎలివేషన్ వస్తుంది. సో దానివల్ల తనుజ గారికి కూడా అడ్వాంటేజ్ అవుతుంది. సో ఈ యొక్క రీఎంట్రీ ఎలా చేస్తారనేది అందరూ ఉత్కంఠత ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏమో ఈ కంటెస్టెంట్లు అందరూ, ఎక్స్ కంటెస్టెంట్లు అందరూ వచ్చిన తర్వాత సో వాళ్ళకి అంతకుముందులాగా ఓటింగ్ పెడతారా, సో లేదు తక్కువ ఓట్స్ వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తారా. సో తక్కువ ఓట్స్ వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసినట్టు మన దివ్య గారిని పంపించారు. దివ్య నిఖిత గారు ఎలా వచ్చారు? అందరికన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి కాబట్టి ఆమె సెలెక్ట్ చేస్తున్నాం అన్నారు. సో ఈసారి ఎక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళు, సో ఆటోమేటిక్గా తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈసారి శ్రీజ గారికి ఎక్కువ ఓట్లు రావచ్చు. సో బిగ్ బాస్ తను మాత్రం శ్రీజకి రీఎంట్రీ ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం ఎలాగైనా మ్యానిపులేట్ చేసి 99.99% శ్రీజ గారికే రీఎంట్రీ ఇచ్చి ఎక్కువ రోజుల హౌస్లో ఉంచుతారనేది ఒక టాక్ నడుస్తుంది. సో అదే కానీ జరిగితే సో బిగ్ బాస్ అనేది సో ఇంకొక లెవెల్కి వెళ్తుంది. సో చూద్దాం what is going to be happen. So this is all about Sreeja reentry. So నా యొక్క వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింభకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.